రచయిత, సామాజిక వేత్త సవిలే రాజేష్ వ్రాసిన మా ఊరు వేలంగి అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం వేలంగి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. గ్రామ సర్పంచ్ సవిలే నీలిమ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మెర్ల వీరయ్య చౌదరి, డాక్టర్ బొండా వెంకన్నరావు పుస్తకాన్ని ఆవిష్కరించారు. పుస్తకం మొదటి ప్రతిని మెర్ల వీరయ్య చౌదరి సర్పంచ్ సవిలే నీలిమ రాజేష్కి అందించారు. బౌద్ధ పరిశోధన రచయిత పిల్లి రాంబాబు పుస్తకంపై సమీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు పాకా చంద్రరావు, డాక్టర్ కె భానుమతి, మాజీ సర్పంచ్ ముత్యాల శ్రీనుబాబు, టీడీపీ నాయకులు చుండ్రు వెంకన్నరావు, బొడ్డు భాస్కర్ రామన్, వేలంగి గ్రామ ఉప సర్పంచ్ Kunche Sambamurthy, Velangi high school H M Suryanarayanamurthy, junior college principal Vani, retired M P D O Marella రాఘవులు, commercial tax అధికారి సాంభక్తుల వెంకట్రావు, బౌద్ధ వివాహకర్త గిడ్ల వీరప్రసాద్, పంచాయతీ సెక్రటరీ పినిశెట్టి వీరభద్రరావు, మాజీ ఎంపీటీసీ వెలుగుల లచ్చారావు, పంచాయతీ వార్డు మెంబర్లు పిల్లి లక్ష్మి, వాసంశెట్టి లోవప్రసాద్, సానా శ్రీను, మేడిశెట్టి పట్టాభి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కొంచెం యూ షేప్లో నుంచోవాలి ఎదురుకొచ్చి. అది అందరూ వచ్చేలాగా. Come on, go ahead like the Giridhar. మామకి గార్లండ్ చేశారు. మరి డొక్కా సీతమ్మ గారు అటు, మన పాతూరు పులివెంకమ్మ గారు ఇటు. ఒకసారి అందరూ రండి. ఇంకెవరైనా సన్మానం చేసేటటువంటి సన్మానం వెళ్ళొద్దండి భోజనం చేయకుండా. భోజనం చేసి మాత్రమే వెళ్ళాలి.
ఈ సమాజంలో తథాగత గౌతమ బుద్ధుడు గనక తన ధమ్మాన్ని బోధించి ఉండకపోతే ఈ దేశం ఒక మూఢాచారాల కార్ఖానాలాగా తయారయ్యేదేమో. మహాత్మా జ్యోతిరావు పూలే వారి యొక్క గ్రంథాన్ని రచించి ఉండకపోతే ఈ దేశంలో పేద వర్గీయుల యొక్క దీనస్థితి మారి ఉండేది కాదేమో.
పరమ పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ రాజ్యాంగాన్ని రచించి ఉండకపోతే ఈ ప్రపంచానికి ప్రజాస్వామిక విలువలు తెలిసుండేవి కాదేమో. ఇలా ఎందరో మహనీయులు వారి వారి రచనల ద్వారా ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని సుసంపన్నం చేస్తే, ఈరోజు మా ఊరి వేలంగి అనే ఒక గ్రంథాన్ని రచించి ఉండకపోతే రచించి ఉండకపోతే వేలంగి గ్రామం ఏదైనా అదృశ్యమైపోయేదా? లేదంటే వేలంగి ఈ దేశ చరిత్ర పటంలో నిలిచి ఉండేది కాదా అని ఒకసారి ఆలోచిస్తే అదేమీ జరగదు. కానీ మా ఊరి ఈ వేలంగి అనే గ్రామానికి ఒక చారిత్రక నేపథ్యాన్ని అద్దినటువంటి రచయిత రాజేష్కి నా తరఫునే కాదు, మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ గా రాజేష్ కి ఇంత మంచి బుక్ ని రాసినందుకు, మా ఊరు వేలంగి రాసినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఒక పేజ్ రాయాలంటేనే చాలా చాలా కష్టపడే టైం ఇది, రోజులు ఇవి. అన్నీ కూడా ఇంటర్నెట్ లో చూసుకొని ప్రిపేర్ చేసే ఆ మెసేజ్లే ఉంటాయి. కానీ చరిత్రను తెలుసుకొని పది సంవత్సరాలు దాని మీద ప్రయత్నం చేసి అసలైన చరిత్ర ఏంటి అనేది తెలుసుకోవడం అనేది చాలా చాలా కష్టతరమైన ఆ అంశం అది. అలాంటిది రాజేష్ పది సంవత్సరాలు ఈ వేలంగి చరిత్రని తెలుసుకొని ఉన్నది ఉన్నట్లుగా రాసినందుకు నేను రాజేష్ కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. డెఫినెట్ గా ఇది నిజమైన బుక్ అయ్యే ఉంటుంది. చరిత్రని ఎవరు మార్చలేరు. చరిత్ర గురించి వేరువేరుగా చాలా మంది అనుకున్నా కూడా జరిగిన విషయాన్ని, చరిత్రనైతే ఎవరు కూడా మార్చలేరు. సో అన్ని నిజాలే రాసుంటాడు రాజేష్ అని నేను ఆ గట్టిగా నమ్ముతున్నాను. అంటే పూర్వకాలంలో ఎంత బాగుండేవారు మనుషులు, ఇప్పుడు ఎంత ఆ ఏంటది అంతరాలు పెరిగిపోయాయి మనుషుల మధ్య అనేది తెలుసుకుంటే ఇప్పుడు తరం వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళని వాళ్ళు మలుచుకొని ఆ చరిత్రను మెయింటైన్ చేయడానికి ఆ అవకాశం దొరుకుతుంది. సో రాజేష్ ఈసారి మా శీల చరిత్ర కూడా కొద్దిగా తెలుసుకొని మా శీల గ్రామం గురించి రాయాలని, దానికి మా తోడ్పాటు నీకు కంప్లీట్ గా ఇస్తాము. అలా ప్రతి ఊరి చరిత్రని తెలుసుకొని రాసుకోగలిగితే కానీ ఆ పూర్వకాలం చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటాం కదా ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు, పూర్వకాలం చాలా చాలా బాగుండేది, అలాంటి పరిస్థితులు వస్తాయి. కానీ నిజంగా అలాంటి చరిత్రను తెలుసుకుని మనం దాన్ని మెయింటైన్ చేయగలిగితే కానీ ఆ ఊర్లన్నీ చాలా మైత్రి భావంతో ఉంటాయి. అప్పుడు ప్రజలందరూ కూడా చాలా కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు కొద్దిగా అంతరాలు పెరుగుతా ఉన్నాయి. ఈ ఊర్లో అలాంటి అంతరాలు ఏవీ లేవి అని చెప్పారు. చాలా గర్వకారణం. వేలంగి అనేది చాలా ప్రశస్తమైన ఊరు. చాలా.